నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ చిన్న వీడియో అండి. ఈరోజైతే నిమ్మ మొక్క కేర్ ఎలా ఏంటి అనేది, దానికి ఎలాంటి పోషకాలు ఇవ్వాలి, తర్వాత పూత మీద ఉన్నప్పుడు ఎలా చూసుకోవాలి, ఒకవేళ మొక్క ఎదగట్లేదు అంటే ఎలాంటి కేర్ ఇవ్వాలి, ఇవన్నీ విషయాలు మనం మాట్లాడుకుందాం. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, చిన్న హార్వెస్ట్ కూడా ఉంది. పెద్ద కూరగాయలు ఏం రావట్లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఎండలు ముదిరిపోయినాయి. మధ్యలో నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను. ఈ అన్నిటి కారణాల చేత మనకు కొంచెం కూరగాయలు తగ్గినాయండి. ఎందుకంటే అన్ని కొత్త మొక్కలు వేశాను. మొన్నటి వీడియోలో కూడా మీకు చెప్పాను, అన్ని కొత్త మొక్కలు వేశాను, కొంచెము హార్వెస్ట్లు తగ్గాయి అని చెప్పి. తోటకూర ఉంది, కట్ చేసుకుందాం మనం. ఫ్రెష్ ఆకుకూర అండి. ఇప్పుడైతే సమ్మర్, ఆకుకూరలు ఎక్కువ వస్తాయి. ఇవి చూసారా, చెర్రీ టమాటో నేను వేయలేదండి, ఈ కుండీలో ఇదివరకు ఉండేది, అదే వచ్చింది. ఈ ఇయర్ అయితే నాకు చెర్రీ టమాటో ఫుల్గా కాతా అండి. అసలు ఈ ఇయర్ మొత్తం రసం పెడితే మాత్రం రసానికి చెర్రీ టమాటానే మన తోటలో వచ్చిన చెర్రీ టమాటా తోటే చేశాను రసము, చారు ఈ విధంగా. ఇంకా గార్డెన్ కూడా క్లీన్ చేసుకోవాలి నేను. కొంచెము అంతా చెత్త నిండిపోయిందండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, కానీ టైం సరిపోవట్లేదు నాకు. దీనికి కొంచెం పెయిన్ ఉంది, అందుకే ఇది పడేస్తున్నా. ఇది క్యాప్సికమ్ అండి, ఇగో ఎండకి ఎట్లా అయిపోయింది చూడండి. ఇదంతా మొక్కను అంటే కుండి క్లీన్ చేయాలి. చాలా చిన్న కుండి ఇది. చిన్న కుండి అయినప్పటికీ మనకు కాయలు గుత్తులుగా వచ్చినాయండి. ఇవి ఇప్పుడు కొంచెం ఇగో ఇట్లా గడ్డి అంతా తీసేసి ఎరువులు ఇస్తే మళ్ళీ వస్తుంది. నిజానికి సమ్మర్ ఎండలు ముదిరితే మాత్రం క్యాప్సికమ్ రాదండి. ఎండలు ముదిరితే ఇక క్యాప్సికమ్ పోయినట్టు. అయితే నేను ఈసారి ఒక ట్రై చేస్తున్నా. ఒకటి ఏంటి అంటే, మరి మనకు మిర్చి మొక్కలాగా మరి జూన్లో మళ్ళీ ఇది కాత వస్తుందా, ఈ సమ్మర్ అంతా దీన్ని కాపాడదాం కొంచెం షేడ్లో పెట్టి అని ఆలోచిస్తున్నా. చూడాలి మన ప్రయోగం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది. ఇక్కడ ఉంది చూడండి తోటకూర ఎంత బాగుందో, చూసారా, సూపర్గా ఉంది కదా.
తోటకూర కట్ చేసుకుందామండి. సూపర్గా వచ్చింది. ఇంకా మనకు ఈ సమ్మర్ అంతా ఈ కుండి తోటకూర పుష్కలంగా ఇస్తుంది అనుకుందాం. ఎందుకంటే కట్ చేస్తూ ఉంటే బ్రాంచెస్ వస్తాయి కదండి. అందుకే ఒక కుండీలో సపరేట్గా వేసినాను ఈసారి నేను. మొక్కలు తక్కువ ఉన్నాయి చూడండి, అంతా కలిస్తే ఒక 10-15 మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ మట్టి అంతా కొంచెము గుల్లగా చేసేసి మళ్ళీ కంపోస్ట్ ఇచ్చాను అనుకోండి, కిచెన్ కంపోస్ట్ మళ్ళీ సూపర్గా వస్తుందండి. అయితే ఈసారి నేను గమనించింది ఏంటంటే లాస్ట్ ఇయర్ మనకు అన్ని కుండీలలో తోటకూర ఉండేదండి. మామూలుగా ఈ మొక్కలతో పాటు అవి కూడా పెంచేదాన్ని. అట్లా పెంచితే ఈ మెయిన్ ఏవైతే ప్లాంట్స్ ఉంటాయో వాటికి సరిగా పోషకాలు అందట్లేదు. అందుకని కొంచెం సపరేట్గా కుండీలలో వేసుకుందామని చెప్పి వేశాను. అట్లా రిజల్ట్ బాగుందండి తోటకూర సపరేట్గా పెంచడం. అయినా కూడా ఈ వేరే కుండీలలో కూడా వస్తున్నాయి. వస్తే నేను ఏం చేస్తున్నా అంటే కొన్ని కొన్ని ఉంచి మిగతా అన్ని తీసేస్తున్నా. ఇక చూడండి, ఇందులో నేను వేసింది అయితే కాదు, దానికి అదే వచ్చింది. ఇట్లా 1-2 ముక్కలు ఉంచుకొని మిగతాయి తీసేస్తున్నాను. ఎందుకంటే ఇగో ఇట్లా నల్ల పెయిన్ వచ్చినా ఏదైనా పెస్ట్ వచ్చినా మిగతా ఇప్పుడు ఈ ఇందులో ఉండే మెయిన్ మొక్కకి వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇది దుంప బచ్చలి, చెట్టు బచ్చలి అండి, తీగ రాకుండా అక్కడిదక్కడే ఉంటుంది. ఇంకా నిమ్మ మొక్క అని చెప్పాను కదా, నిమ్మ మొక్క కేర్ గురించి చూద్దాం. ఇంకా తోటకూర అయితే నేను తర్వాత హార్వెస్ట్ చేసుకుంటా అండి. ఆంటీ నిమ్మ మొక్క చూపిస్తా అని చెప్పి తోటకూర సోది చెప్తుంది అనుకోకండి. మనం ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా సుత్తి పెట్టకుండా డైరెక్ట్ విషయానికి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, కొత్త చిగుళ్ళు వచ్చి మంచి పూత మీద ఉందండి నిమ్మ మొక్క. ఇలా పూత మీద ఉన్నప్పుడు మనం కరెక్ట్ మంచి పోషకాలు ఇవ్వాలి. దీనికి ఏమి ఇవ్వాలి అంటే నాకు తెలిసినంత వరకు, అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు బుద్ధి తెలిసినప్పటి నుండి మా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన విషయము, నిమ్మ మొక్క సరిగా ఎదగకపోయినా, నిమ్మ మొక్క సరిగా పూత రాకపోయినా, పూత రాలిపోయినా దీనికి మనం నాన్ వెజ్ కడుగుతాం కదండి, కడిగినా అంటే మటన్ కడిగినా, చికెన్ కడిగినా, ఫిష్ కడిగినా ఉప్పు వేసిన నీళ్లు మాత్రం కాదండి. ఉప్పు వేసి నాన్ వెజ్ కడిగితే ఆ నీళ్ళు ఇవ్వద్దు. నార్మల్గా నాన్ వెజ్ కడిగిన నీళ్లు ఈ మొక్కకు పోయాలి, ఓకేనా? మరి వెజిటేరియన్స్ ఎలా అని మీకు డౌట్ రావచ్చు. వెజిటేరియన్స్ ఒక పని చేయండి, మంచిగా ఒక సైడ్కి తవ్వేసి ఒక పండిన బనానా 2 monthsకి ఒకసారి మట్టిలో పెట్టేసేయండి, మంచిగా గ్రోత్ వస్తుందండి. మంచిగా మంచి పండిన బనానా. ఇక మనం తినము చూడండి, తినలేకుండా ఉన్నటువంటి పైన స్కిన్ కూడా నల్లబడిన బనానా ఉంటది కదా, అటువంటి బనానా ఇవ్వండి. లేదు అంటే ఎగ్ అయితే పట్టుకుంటారు కదండి, ఇదేం పగలగొట్టొద్దు. వెజిటేరియన్స్ కానీ నాన్ వెజిటేరియన్స్ కానీ మనం మిద్దె తోటలో మొక్కలు ఉన్నప్పుడు పైకి ఏం ఎక్కుతాము, ఏం చేస్తాము అనుకున్నప్పుడు ఇలా ఒక ఎగ్ 15 డేస్ కానీ 1 మంత్కి ఒకసారి కానీ పూత మీద కాత మీద ఉన్నప్పుడు ఎగ్ మట్టిలో పెట్టేసేయండి. ఈ రోజు అయితే నేను చేస్తున్నాను, మీకు చూపిస్తే బెటర్ అనిపించింది, అందుకే ఈ వీడియో తీస్తున్నాను. మట్టి తవ్వేసి ఒక సైడ్కి కొంచెం దూరంగా పెట్టాలండి. మరి మొక్క మొదట్లోనే కాకుండా ఇలా టబ్బు కానీ డ్రమ్ కానీ ఉంటే ఇలా సైడ్ కానీ పెట్టాలి. ఇదిగోండి డైరెక్ట్గా పెడుతున్నాను నేను. పెట్టేసి ఇలా మట్టి కప్పేసేయండి. మనం కొట్టిపోసామనుకోండి, అంటే పిల్లులు కానీ అవోటి ఇవోటి తోడతాయండి, అంత బీభత్సం చేసేస్తే. ఇలా పెట్టేసేయండి, రిజల్ట్ బాగుంటుంది. ఇక చూడండి, మా మొక్క చిన్నది, పాత మొక్క తీసి నేను కింద మట్టిలో పెట్టాను, మీకు చెప్పాను. ఆ మట్టిలోది కాస్త ఎండిపోయిందండి. ఇప్పుడు చూడండి ఎంత గుత్తులుగా పూత వచ్చిందో. ఇది చూడండి, ఈ పూతను నేను కాపాడుకోవాలి అంటే పూత మీద ఉన్నప్పుడు ఇలా చేయక తప్పదండి. వేరే వాళ్ళకు బాగా వస్తున్నాయి కాయలు, మనకు రావట్లేదు అని దిగులు చెందకండి, దిగులు అస్సలే అవసరం లేదు. చక్కగా ఇలా నిమ్మ మొక్కకి ఒక ఎగ్ మట్టిలో పాతి పెట్టేసి, మేము ఎగ్ తినము లేకపోతే నాన్ వెజ్ తినము కదా, మేము ఎట్లా ముట్టాలి అని అంటారు కదా, అది కూడా ఇష్టం లేకుంటే బనానా, పండిన బనానా మట్టిలో పెట్టేసేయండి. కలిపి మనం మిక్సీ బట్టి లేదా దాన్ని పిసికేసి నీళ్ళలో కలిపి అవసరం లేదండి. ఎందుకంటే దీనికి స్లోగా రిలీజ్ అవుతుంది ఫెర్టిలైజర్ అనేది. దానికి అవసరం ఉన్నప్పుడల్లా మనం నీళ్ళు పోసినప్పుడల్లా వేర్లు కొంచెం కొంచెంగా తీసుకోవాలండి. ఒకేసారి బలం వచ్చేసి మళ్ళీ కొన్ని రోజులు కాగానే దానికి బలం లేకుండా అలా కాకుండా ఇటువంటి టిప్స్ అంటే మనము డైరెక్ట్ గా పెట్టామనుకోండి స్లోగా మొక్కకు అందుతూ ఉంటది. కాబట్టి ఇలా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటది. ఇవన్నీ నేను చెప్పేటి అన్ని రిజల్ట్ ఉన్నాయో మీకు చెప్తున్నా అండి, నేను చేసేటివే చెప్తున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇగో ఇక్కడ చూడండి, మెంతి నేను వేసుకున్నాను, ఎంత చిక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇదైతే వేసి 5 డేస్ అవుతుందండి. ఇంకొక 2 డేస్ అయితే నేను హార్వెస్ట్ చేసుకుంటా. చూసారా ఎంత సూపర్ గా ఉందో. ఓకే అండి, ఈ చిన్న వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోదు, కామెంట్ చేయడం మర్చిపోద్దండి. మీరు మాట్లాడితే నాకు చాలా హ్యాపీగా ఉంటాయి, తప్పకుండా మాట్లాడండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.